హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో kg చికెన్తో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీని అయితే ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే నీట్గా వాష్ చేసుకున్న ఒక kg చికెన్లో ఒక అరచక్క నిమ్మరసం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే రెండు స్పూన్లు జీరా ధనియా పౌడరు, ఒక స్పూను బిర్యానీ మసాలా, అలాగే అర స్పూను గరం మసాలాను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు మూడు స్పూన్లు కారం కూడా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, ఒక కప్పు పెరుగును కూడా వేసుకొని మనం వేసుకున్న మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ పైన అయితే మూత పెట్టుకుని ఒక గంట సేపు అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే వేరొక గిన్నెలో ఒక మూడు గ్లాసులు బాస్మతి బియ్యాన్ని అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ kg చికెన్కి ముప్పావు kg బియ్యాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న ఈ బియ్యాన్ని అయితే నీట్గా వాష్ చేసుకొని మునిగేంత నీళ్ళు వేసుకుని అయితే ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఇలాంటి వెడల్పాటి బాండి ఒకటి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని ఇది హీట్ అయిన తర్వాత కొద్దిగా షాజీరా, అలాగే మీ దగ్గర ఉన్న బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని కూడా ఇలా పొడవుగా చీరి వేసుకోండి. వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని అయితే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ అయితే చికెన్ని ఉడికించుకోండి. చికెన్లోంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్తోనే చికెన్ అయితే బాగా ఉడికిపోతుంది. ఇలాగే కలుపుకుంటూ అయితే చికెన్ని ఉడికించుకోవాలి. మనకి ఇక్కడ చికెన్ సగం కంటే ఎక్కువగా ఉడికితే సరిపోతుంది. చూడండి, కొంతసేపు తర్వాత చూపిస్తున్నాను, ముక్క మనకి ఉడికిందో లేదో తెలుస్తుంది కదా, మీకు చూపిస్తాను చూడండి. మనకైతే ఇక్కడ ముక్క బాగా ఉడికిపోయింది. ముక్క కూడా మనం స్పూన్తో అంటే విరిగిపోయింది కదా, ఇలాగ ఉడికితే సరిపోతుంది. ఇలా సగం కంటే ఎక్కువ చికెన్ ఉడికిన తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే చికెన్లో వేసుకోండి. అలాగే ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ చొప్పున అయితే మూడు గ్లాసులకి నాలుగున్నర నీళ్ళ నాలుగున్నర గ్లాసుల నీళ్ళు అయితే సరిపోతాయి. అలాగే మనం నానబెట్టుకోకుండా బియ్యాన్ని వేసుకునేలా ఉంటే గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్ళే పడతాయి. ఇలా నీళ్ళు కూడా వేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం అంతా కలుపుకొని ఈ స్టేజ్లో ఉండగానే ఉప్పు అది అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఉప్పు కొద్దిగా తక్కువైంది, నేను ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో అయితే ఈ బియ్యాన్ని బాగా ఉడికించుకోవాలి.
వాటర్ ఏం లేకుండా కొద్దిగా చమ్మగా ఉండేంత వరకు అయితే హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూడండి, ఈ విధంగా ఉడికేంత వరకు అయితే హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా చమ్మగా ఉన్నప్పుడు మంటనైతే సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టుకుని మరో ఐదు నిమిషాలు అయితే చెమ్మంతా ఆరిపోయి పొడి పొడిగా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. మనకి బిర్యానీ రెడీ అయిపోయినట్టు తెలుస్తుంది కదా. ఇలా ఉండగా అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఆవిరిపోయేంత వరకు అయితే పక్కన పెట్టుకోండి. అలా అయితే మనకి చల్లారేటప్పటికి ఈ విధంగా అయితే పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదా. ఎంత బాగా వచ్చిందో చూస్తే మీకే అర్థమవుతుంది కదా. మరి మీరు కూడా నేను చెప్పే విధంగా అయితే చికెన్ బిర్యానీని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.